అనేక విషయాలు నేర్చుకున్నాం, అడాప్ట్ అయ్యాం. అయితే ఒక పాయింట్ మీరు చెప్పినట్లు ఎవరైనా మన ఇంటికి వస్తే వారిని ఇంటికి రావద్దు అని చెప్పేది చాలా డిఫికల్ట్గా ఉంది. అయితే అలా చెప్పే సిచ్యువేషన్గా మనం వచ్చేసాం. అదేలాగూ మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చాలా ఆలోచించి వారేమనుకుంటారో అని మరీ ఆలోచించి ఒక ఐసోలేషన్ పీరియడ్ దాటి వచ్చేసాం. సో ఈ లింక్ చూసేటప్పుడు ఇది ఎంతవరకు ఇది ప్రాఫిటిక్గా వివరించబడింది అని తెలిసినప్పుడు చాలా నిర్ఘాంతపోయాం, చాలా ఆశ్చర్యంగా ఉంది. అయితే దేవుడు ముందుగానే రివీల్ చేశాడు.
అవును, ఇప్పుడు మనం ఇందులో ఎలాగంటే రెండవ ముద్రను దాటి వెళ్తున్నాం.
అవును
దీని తీవ్రతను మనం అనుభవించాల్సి ఉంది.
అవును, ఇదే కష్టంగా ఉంది. ఇంకా మనం పోను పోను ఎలా ఉంటుందా అని.
దీని యొక్క తీవ్రతను మనము మన వీక్షకులకు చెప్దాము. ముఖ్యమైన విషయము ఇది, మనం ముందుగా చెప్తూ ఉన్నాము. యెహెజ్కేలు పుస్తకము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఇప్పుడు మనకు బయోవార్ని గురించి ఉంది. బయోవారు, న్యూక్లియర్ వార్ రెండు చేరినట్టుగా ఉంటుంది.
అవును, మీరు చెప్పేది చూస్తే రెవల్యూషన్ నుంచి ఓల్డ్ టెస్ట్మెంట్ వరకు
ఓల్డ్ టెస్టిమెంట్ ఓల్డ్ టెస్టిమెంట్లోనూ బయలుపాట్లు ఉన్నాయి.
ఉంది, కానీ ఆ లింక్ గురించి చెప్తున్నారు.
అవును, యెహెజ్కేలు పుస్తకము వచనము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు బయలుపరిచిన విషయాన్ని చూడండి. యెహెజ్కేలు ముప్పై తొమ్మిది పదకొండులో చూడండి. ఆ దినమున గోగువారిని పాతిపెట్టుటకై సముద్రమునకు తూర్పుగా ప్రయాణస్తులు పోవు లోయలో ఇశ్రాయేలు దేశమున నేను ఒక స్థలం ఏర్పరచెదను. గోగును అతని సైన్యమంతటినీ అక్కడి జనులు పాతిపెట్టగా ప్రయాణస్తులు పోవుటకు వీలు లేకుండును.
అవును,
అంటే అటువైపు వెళ్లేవారు వచ్చేవారు అందరూ కూడా ఒక మాస్క్ ధరించి ఉంటారని ఉంది.
ఒక మాస్క్ వేసుకొని ఇవాళ మనం మాస్క్ లేకుండా బయట తిరగలేం.
ఈ మాస్క్ అనేటువంటి అలవాటు అన్నది మనకు తెలిసి ఈ యొక్క రెండు మూడు సంవత్సరాలకు ముందుగానే. అయితే చివరి కాలములో ఆ ప్రక్క వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించి ఉంటారనేటువంటి కాన్సెప్ట్ని యెహెజ్కేలు ముప్పై తొమ్మిది పదకొండులో మన దేవుడు చెప్పి ఉంచి ఉన్నాడు. ఎందుకు చెప్పి ఉంచాడు అని మీరు చూసినట్లయితే దాని వెనుక పదిహేనవ వాక్యములో ఒక హింట్ మనకిస్తున్నాడు. దేశమును సంచరించి చూచువారు తిరుగులాడుచుండగా మనుష్య శల్యమొకటి అయినను కనబడిన ఎడల పాతిపెట్టువారు హమ్మాన్గోగు లోయలో దానిని పాతిపెట్టు వరకు అక్కడ వారేదైనను ఒక ఆనవాలు పెట్టుదురు. ఒక శల్యాన్ని చూస్తే కూడా ఆ ఎముక పాతి పెట్టేంత వరకు కూడా దాని మీద ఒక ఆనవాలు వేసి పెడతారు. పాతిపెట్టే స్థలములో అందరూ మాస్క్ వేసుకుంటారట. ఏమై ఉంటుందనుకుంటున్నారు? ఈనాటికి కూడా చనిపోతే వారిని ఏదో ఒక క్రిమి చేత చనిపోయినట్లయితే వారిని పాతిపెట్టేంత వరకు దానిని పాతిపెట్టేవారు జాగ్రత్తలు తీసుకునేవారుగా ఉన్నారు.
అవును,
దాని సొంత వారు కూడా దగ్గరికి రాకూడదని చెప్తున్నారు.
కరెక్ట్.
వెళ్ళి దాన్ని పాతిపెట్టే వారందరూ కూడా మాస్క్ని ధరించి ఉంటారు. చూడండి, ఇది ఈరోజు నిదర్శనముగా మన కంటికి ముందుగా జరుగుతుంది, మన కంటి ముందే. అయితే నేను చెప్తున్నాను, ఇక్కడ చెప్పినటువంటి విషయము ఇంకా జరగలేదు. అంతకు ముందున్న విషయాలే ఇంతవరకు జరిగాయి. దీని యొక్క తీవ్రతనే ఇక్కడ చెప్పబడింది ముప్పై తొమ్మిదో అధ్యాయంలో. ఇదేంటని అడిగినట్లయితే ఇక రాబోతున్నటువంటి ఒక యుద్ధం, ఒక అతి ముఖ్యమైన బయోవార్ జరగనై ఉంది.
ఈ బయోవార్ యొక్క అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని బైబిల్ మనకి ఇక్కడ తెలియజేస్తుంది. ఇది సంభవించేప్పుడు ఆఖరిగా మనుషుని యొక్క శల్యము ఏ విధంగా ఉంటుంది? ఆ శల్యాన్ని పాతిపెట్టేంత వరకు కూడా అందులో నుండి క్రిములు బయటకు వస్తాయి. అది కాల్చితే న్యూక్లియర్ బయటపడుతుంది. ఇప్పుడు మనం న్యూక్లియర్ వెపన్స్ చెప్తున్నాం. దీని ఆధారంగానే చివరి కాలం జరుగుతుంది. అనేక మంది ఏమంటున్నారంటే బైబిల్ వచ్చి పాత పుస్తకము, ఆ చరిత్ర ఉంటుంది, అందులో రాజుల కథలు ఉంటాయి అని అనుకుంటున్నారు. హిస్టరీ ఉంటుంది, మిస్టరీ కూడా ఉంటుంది. ఇందులో ఇందులో వచ్చి పాస్ట్ టెన్స్ ఉంటుంది, ఫ్యూచర్ టెన్స్ ఉంటుంది.
హ్మ్.
అన్నీ కూడా దేవుడు పొందుపరిచి ఉంచాడు.
హ్మ్.
అందులోనూ ఇప్పుడు ఈ రెండవ ముద్ర యొక్క తీవ్ర స్థాయిని అనుభవించే స్థానానికి వచ్చేసాం. లోకమే దేని గురించి చెప్తుందంటే మేబీ ఒక థర్డ్ వరల్డ్ రావచ్చు, వచ్చినప్పుడు ఒక గొప్ప నాశనముగా. ఇప్పుడు మీరు ఇంటర్నెట్లో అంతా చూసినట్లయితే అందరూ చెప్పదగినటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే లోకమొచ్చి ఒక తికమక్క పరిస్థితిలోకి వెళ్తుంది. అది ఆర్థికం కానివ్వండి, లేక చదివే కార్యం కానివ్వండి, పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కానివ్వండి, లేక ఆర్థికమే కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక కన్ఫ్యూషన్ స్టేట్లోనే ఉంది. ఇదేం కాబోతుంది, ఏం జరగబోతుంది అన్నటువంటిది. ఇది ఎక్కడికెళ్ళి ముగిస్తుంది అని అడిగినట్లయితే ఇది అంతటినీ సరిచేయడానికి ఒక యుద్ధమే ముగింపుగా ఉంటుందని అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకు అలా చెప్తున్నారన్నట్టయితే ఒక నైన్టీన్ ఫోర్టీన్కి ముందు వరకు లోకము ఒక మహా గొప్ప ఇదే ఒక సిచ్యువేషన్లో ఉండింది. ఇప్పుడు నైన్టీన్ ట్వంటీలో చూసినట్లయితే ఒక స్పానిష్ ఫ్లూ వచ్చింది. దాని తర్వాత ప్రజలందరికీ కొన్ని కష్టాలు ఎదురైనప్పుడు వీటన్నిటిని సరిచేయడానికి ఒక యుద్ధం కావాల్సి వచ్చింది. అదే సెకండ్ వరల్డ్ వార్. ఈ సెకండ్ వరల్డ్ వార్ ముగిసిన వెంటనే new currency, new super power, new U N O అన్నిటినీ ఫామ్ చేశారు. ఫామ్ చేసి అదే మనకి ఈనాటి వరకు కూడా మోర్ దెన్ సెవెంటీ ఇయర్స్ అదే వెళ్తుంది. సో ఇది మనకి ముందుగానే చెప్పబడినటువంటి ఒక
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ యొక్క శుభవార్త ఛానల్ వారు చెప్పేటువంటి మరి ఒక వింతైన బోధ అంత్యకాలపు సూచనలు, ఈ యొక్క కరోనా వైరస్ రాకడకు సూచనలన్నీ చెబుతున్నారు. సో ఈ రాకడకు ఇవి సూచనలా, లేకుంటే రాకడ ఎప్పుడు వస్తుంది ఎవరికైనా తెలుసు అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. వీరు ఒక లేఖనాన్ని చదివారు, హేజ్కేల్ గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో, ఆ దినమున గోగువారిని పాతిపెట్టుటకు సముద్రమునకు తూర్పుగా ప్రయాణ ప్రయాణస్తులు పోవు లోయలో ఇజ్రాయేల్ దేశమునొక నేను ఒక స్థలమును ఏర్పరచెదను. గోగును అతని సైన్యమంతటికి అక్కడ జనులు పాతిపెట్టగా ప్రయాణస్తులు పోవుటకు నేను లేకుండాను ఆ లోయకు హమెన్నోగు అను పేరు పెట్టుదును. దేశమును పవిత్రపరచుచు ఇజ్రాయేలీలు ఏడు నెలలు వారిని పాతిపెట్టుచుందరు.
నేను ఘనము వహించు దినము దేశపు జనులందరూ వారిని పాతిపెట్టుదురు, దాని వలన వారు కీర్తి నొందెదరు. ఇదే యెహోవా వాక్కు. పద్నాలుగో వచనంలో దేశమును పవిత్రపరచుటకై దానిలోనున్న కళేబరములను పాతిపెట్టువారిని దేశమును సంచరించి చూసువారితో కూడా పోయి పాతిపెట్టువారిని నియమించెదరు. ఏడు నెలలైన తర్వాత దేశమునందు తనిఖీ చేసెదరు. పదైదవ వచనంలో దేశమును సంచరించి చూసువారు తిరుగులాడుచుండగా మనుషుల శల్యం ఒకటైనను కనపడిన పాతిపెట్టువారు హమోన్ గోగు లోయలో దానిని పాతిపెట్టువారు అక్కడ వారైదన ఒక ఆనవాలు పెట్టెదరు. ఇది పాత నిబంధన ఇజ్రాయేలీల యొక్క చరిత్ర. దీనిని ఆధారం చేసుకొని ఈ శుభవార్త ఛానల్లో వారిని పాతిపెట్టే దాని గురించి ఈ ప్రవచనము నెరవేర్పు జరగలేదు, ఇంకా నెరవేర్పు జరగాలి. ఇది రాకడకు సూచనలు అని చెబుతున్నారండి. రాకడకు సూచనలు వీటకు సంబంధం లేదు. రాకడ ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు. రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఆ రాకడ అనేది యేసు ప్రభు వారు చెప్పారు, తండ్రికి మాత్రమే తెలుసును, ఎవరికినీ తెలియదు. కాకపోతే ఆయన కొన్ని సూచనలు అడిగారు. అయ్యా, నీ రాకడకి యుగాంతానికి. ఇదే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామం నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుతురు. యేసు ప్రభు వారు చెప్పారు, జనం మీదకి రాజ్యము, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, యుద్ధములు ఇవన్నీ లేస్తున్నాయి. ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ రష్యా ఉక్రెయిన్ అప్పుడు వీరేమంటారంటే, ఇదిగో రాకడకు సూచనలు ఇవే, అక్కడక్కడ యుద్ధాలు, కరువులు, భూకంపాలు అని వ్రాయబడింది కదా, ఇక ప్రభు యొక్క రాకడ వస్తుంది. రాకడ అనేది ఇవన్నీ రెండు వేల సంవత్సరాల నుంచి యుద్ధాలు జరుగుతున్నాయి. యేసుప్రభు వారు చెప్పిన దగ్గర నుంచి యుద్ధాలు జరుగుతున్నాయి. మొట్టమొదటి పానిపట్టు యుద్ధం జరిగింది, రెండో పానిపట్టు యుద్ధం జరిగింది. ఇలా ఇలా క్రీస్తు ప్రభు రెండు వేల సంవత్సరాల నుంచి ఇప్పటికీ యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, కరువులు వస్తూనే ఉన్నాయి, భూకంపాలు వస్తూనే ఉన్నాయి. మరికొంతమంది ఈ లేఖనాన్ని ఏం ఏమని తీసుకుంటారంటే, యేసు ప్రభు వారు చెప్పాడు, జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నిమిత్తం సకల జనములకు చేత ద్వేషింపబడదురు. ఇది మొదటి శతాబ్దంలోనే మొదటి శతాబ్దంలోనే ఆయన రాకడ వచ్చింది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మొదటి శతాబ్దంలోనే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోనే ఆయన రాకడ వస్తే మరి క్రొత్త నిబంధన ఎప్పుడు రాయబడాలి? అంటే క్రొత్త నిబంధన గ్రంథం రాయబడక మునిపే ఆయన రాకడ వచ్చిందా? ఒకవేళ ఆయన రాకడ మొదటి శతాబ్దంలోనే వస్తే ఆయన అప్పుడే ఏడి డెబ్బై డెబ్బైకే ఆయన రాజ్యము, ఆయన ఆయన రాకడ వస్తే భూమి మీద ఎవరు రక్షింపబడాలి? ఎవరు మారు మనసు పొందాలి? ఆయన పాపులను రక్షించటానికి వచ్చాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి డెబ్బయో సంవత్సరానికి ఆయన రాకడ వచ్చి ఉంటే రాకడ వచ్చి ఉంటే మరి భూమి మీద ఎవరు రక్షింపబడాలి? అయితే చాలామంది ఏమంటారు ఏమంటారంటే కొన్ని ఇంకా కొంతమంది ఉన్నారు, వారి యొక్క సందేహాలు ఏంటంటే రాకడ లేదు, ఇంకా అది ఎప్పుడో వచ్చిపోయి ఉన్నది, ఇక రాకడే లేదనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రాకడ అనేది ఉన్నది, అది ఎప్పుడు ఉన్నది ఎవరికి తెలియనటువంటి విషయం. ఈ కరోనాకు రాకడకు సూచనలకు సంబంధమే లేదు. మీ దగ్గర డబ్బులు దోసుకోవటానికి వీళ్ళు ఆయన త్వరగా వచ్చుచున్నాడు, ఆయన రాకడ త్వరగా ఉన్నదని చెప్పి మిమ్మల్ని మోసం చేసి మీ దగ్గర డబ్బు సంపాదించుకోవటానికి ఏమైనా వాళ్ళు ప్లాన్ చేస్తారేమో కానీ రాకడ మాత్రం ఇప్పుడైతే లేదు. అది లేదు అని మనము చెప్పలేము. ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు. అందుకే ఆయన దొంగ వలె వచ్చును, అకస్మాత్తుగా వచ్చును. ఆయన రాకడ ఎప్పుడు వచ్చేదో ఎవరికి తెలియదు, అది తెలియనటువంటి విషయం. అందుకే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై రెండో వచనంలో, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరెరుగుదురు. మీరును కొనిన్న గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. చూశారండి, ఏ గడియలో మనుష్య కుమారుడు వస్తాడో ఎవరికి తెలియదు కాబట్టి మీరు సిద్ధముగా ఉండుడి. ఎవరికి తెలియదట. అయితే ఆయన రాకడ వచ్చినప్పుడు సంఘము ఎత్తబడిన తర్వాత అప్పుడు యుగాంతము ఈ యొక్క పంచభూతములు మొత్తటిని కాల్చివేస్తాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ప్రియులారా, ఒక సంగతి మరచిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములు వలె ఉండెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడు నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన మనుషులందరూ మారు మనసు పొందవలనని కోరుచు దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అందుకని రాకడ ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. అందరూ మారుమను. ఒక దినము వెయ్యి సంవత్సరములతో సమానమట ఆయనకి. ఒక దినము వెయ్యి సంవత్సరములతో సమానం అంటే రెండు వేల సంవత్సరములు దేవునికి ఎన్ని సంవత్సరాలతో సమానం? రెండు రోజులతో సమానము, అంతే కదా. ఒక దినము వెయ్యి సంవత్సరములను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు దేవునికి ఎన్ని దినాలు అంటే రెండు దినాలు. మనకు రెండు వేల సంవత్సరాలు, కానీ దేవునికి అవి రెండే దినాలు. అందుకని ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలవదు, తెలియదు. కానీ ఎవడు నశింపవలనని ఇచ్చేంపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల మన ఎడల ఆయన దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఇది సత్యమండి. వీరు శుభవార్త ఛానల్ చెప్పినట్టు కరోనా అంత్యకాలపు సూచనలు అనేదంతా కూడా అవాస్తవము, అవాస్తవము, ఇదంతా అబద్ధము. మీరు అవన్నీ నమ్మవద్దు. ఆయన రాకడ ఉన్నది వాస్తవం, అది ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు అనేది బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.